అనుకుంటున్నావు ఇవాళ మమ్మల్ని పోలీస్ స్టేషన్ తెచ్చినావు ఇక్కడ బాధ కానిస్టేబుల్ కానీ ఇక్కడ అందరు బాధపడుతున్నారు ఏమంటున్నారు హోమ్ హోంగార్డులు నేను అధికారంలో వస్తే మూడు నెలల్లో హోమ్ హోంగార్డులను పర్మనెంట్ చేస్తా రెగ్యులరైజ్ చేస్తా అన్నావు సార్ హమారే తరఫు పల్లెట్కే బి నైదే ఎకరా రేవంత్ రెడ్డి జబ్ తో బోలా తీన్ మహీనే మే రెగ్యులరైజ్ కర్తే బోల్కే బోలా లేకిన్ హమారే తరఫు పల్లెట్కే బి నైదే ఎకరా రేవంత్ రెడ్డి అని హోంగార్డులు వాపోతా ఉన్నారు మా కానిస్టేబుల్ లకు రావాల్సిన నాలుగు సరెండర్ లీవ్ పైసలు పెండింగ్ లో ఉన్నాయి అంటే ఒక్కొక్క సరెండర్ లీవ్ అంటే ముప్పై వేలు నలభై వేలు వస్తే పిల్లల ఫీజులు కట్టుకుంటాం సార్ ఎవరికి చెప్పుకోవాలని అర్థమైతే లేదు నాలుగు సరెండర్ లీవ్లు పెండింగ్లు ఉన్నాయని మా కానిస్టేబుల్ బాధపడుతున్నారు ఇవాళ పోలీసులకు రావాల్సిన టీఏ ట్రావెలింగ్ అలవెన్స్ కేసీఆర్ గారు పదిహేను రోజులు ఇస్తే నువ్వు ఏడు రోజులకు తగ్గించినవు ఆ టీఏ పైసలు కూడా ఏడు నెలల నుంచి టీఏ పైసలు వస్తలేవు సార్ మా కిస్తిలు కట్టుకోలేకపోతున్నాం ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నామని పోలీస్ కానిస్టేబుల్ పోలీస్ సిబ్బంది బాధపడుతున్నారు కేసీఆర్ గారు ఉండగా పోలీస్ స్టేషన్ కు డెబ్బై ఐదు వేల రూపాయలు నెల నెలా ఇచ్చిండు స్టేషన్ అలవెన్స్ ఇస్తే నువ్వు వచ్చినాక స్టేషన్ అలవెన్స్ బంద్ అయింది కాయిదాకు ప్రింటర్లకు కూడా గోస ఉన్నది సీసీ కెమెరాలు పనిచేయకపోతే రిపేర్ చేసే దిక్కు లేదని పోలీసు వాళ్ళు బాధపడుతున్నారు ఎవరిని ఉద్దరించినవు పోలీస్ స్టేషన్ కు వస్తే కూడా ప్రజలు ప్రతిపక్షానికి బాధలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది